ap deputy CM Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని గన్నవరం నియోజకవర్గంలోని కృష్ణా థియేటర్లో ఉచితంగా ప్రదర్శించారు. విద్యార్థిని విద్యార్థులు అందరూ చిత్రాన్ని తిలకించి మన దేశ చరిత్రను తెలుసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రయోజనాలే
నాయకులు, ఉమ్మడి కృష్ణా జిల్లా. విద్యార్థిని విద్యార్థులకు మనవి, మన భారతదేశ చరిత్ర తెలియచేయాలి అనే సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన చారిత్రాత్మక చిత్రమైన హరిహర వీరమల్లు సినిమా తేదీ 3/8/2025 ఆదివారం అనగా రేపు ఉదయం 7:45 గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ కృష్ణా థియేటర్లో ఉచితంగా ప్రదర్శించబడును. కావున విద్యార్థిని విద్యార్థులందరూ ఈ చిత్రాన్ని తిలకించి మన దేశ చరిత్ర తెలుసుకోవలసినదిగా కోరుచున్నాము. ఇట్లు మీ గరికపాటి శివశంకర్, గన్నవరం ఏఎంసీ చైర్మన్, గన్నవరం జనసేన నాయకులు, ఉమ్మడి కృష్ణా జిల్లా.
ఇక్కడ ఇంతమంది పురుషులున్నారు. అతనొక్కడే మగాడు అంటే. పాప తెలుసు.
కొండపల్లి ఎండి బొమ్మ కోలాటాలు చేసిందమ్మ, తీయని పరుగులు తీసిందమ్మా. వజ్రాల జిలుగులున్న, రత్నాల ఎలుగులున్న, కెంపులున్న వంపులున్న, మెరుపులున్న, నా పైడి గుండెలోన ఏడు పుట్టించి మరిగించి మరిగించి కరిగించి కరిగించి.
అందరికీ నమస్కారం. నా పేరు గరికపాటి శివశంకర్, ఉమ్మడి కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ గన్నవరం AMC chairman. విద్యార్థిని విద్యార్థులకు మనవి, భారతదేశ చరిత్ర తెలియజేయాలని సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన చారిత్రాత్మకమైన చిత్రం హరిహర వీరమల్లు సినిమా ఉచితంగా ప్రదర్శించబడును. 3/8/2025 అనగా ఎల్లుండు ఆదివారం నాడు ఉదయం 7:45 నిమిషాలకి గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్లో కృష్ణా థియేటర్లో ప్రదర్శించబడుతుంది. కావున విద్యార్థిని విద్యార్థులు అందరూ ఈ చిత్రాన్ని తిలకించి భారతదేశ చరిత్ర తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. తల్లిదండ్రులందరికీ మనవి, మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకువచ్చి సినిమా చూపించి తిరిగి జాగ్రత్తగా తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మీ గరికపాటి శివశంకర్.
భారతదేశ చరిత్ర తెలియజేయాలని సదుద్దేశంతో ఉమ్మడి కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్లో కృష్ణా థియేటర్లో ఈరోజు విద్యార్థిని విద్యార్థుల కొరకు ఈ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా పిల్లలకు ఉచితంగా ప్రదర్శించాము. మేము చిన్నప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం ఇలాగే మాకు స్కూళ్ళలో పిల్లల కోసం చరిత్రాత్మకమైన చిత్రాలు కానీ, అలాగే జంతువుల సినిమాలు కానీ ఇలా చూపించేవాళ్ళు. అలా మాకు చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. ఆ ఉద్దేశంతో పిల్లలకు కూడా అలాంటి మెమరీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి చరిత్ర గల సినిమా చూపించాలనే ఉద్దేశంతో మేము ఈ షో వేయడం జరిగింది. పిల్లలు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు, చాలా సంతోషంగా పిల్లలు చాలా చాలా బాగుందని చెప్పారు. చరిత్ర గురించి అన్న మేము సినిమా చూసి మా తల్లిదండ్రులకు కూడా ఈ సినిమా గురించి చెప్పాలి అని చెప్పి వాళ్ళకు కూడా తెలియపరుస్తామని చెప్పారు. చాలా చాలా సంతోషం. అలాగే.